హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మేము డిజైన్ చేసిన బ్లౌజ్ చూపిస్తున్నానండి. ఇవన్నీ మనం pongalకి డిజైన్ చేసిన బ్లౌజు. ఈ శారీకి వచ్చేప్పటికి బ్లౌజ్ ఇలా వచ్చింది. దీన్ని హై నెక్లో తీసుకున్నాం మనం. హై నెక్లో తీసుకొని బ్యాక్ ఏమో పైపింగ్ వేసాము. హై నెక్ తీసుకుని బార్డర్ వచ్చేప్పటికి ఇక్కడ అటాచ్ చేసామాట. ఇది ఇలా తీసుకున్నమాట, స్ట్రైట్గా తీసుకున్నాం. ఎలిఫెంట్ డిజైన్ వచ్చేప్పుడు స్ట్రైట్గా తీసుకొని బార్డర్ ఏమో ఈ సైడ్ ఇలా తీసుకుని టూ సైడ్ బార్డర్ మిడిల్లో వచ్చేలాగా తీసుకున్నాం అనమాట. నెక్ వచ్చి ప్రిన్సెస్ కట్లో తీసుకుని ఫ్రంట్ నెక్ వచ్చేప్పుడు ఇలా వస్తుంది, కరువు వస్తుందన్నమాట. ఫ్రంట్ కరువు నెక్ తీసుకున్నాం. షార్ట్ హ్యాండ్స్ ఇచ్చి ఈ బ్లౌజ్ ఇలా డిజైన్ చేసాం ఈ శారీకి. సెకండ్ శారీ బ్లౌజ్ చూపిస్తున్నానండి. మనకి స్కై బ్లూ శారీ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చిందన్నమాట. గోల్డ్ స్కై బ్లూ వచ్చింది. దీని పైపింగ్ వచ్చేప్పటికి స్కై బ్లూ పైపింగ్ ఇచ్చాం. దీనికి ఫ్రంట్ వచ్చేటప్పటికి ఈ షేప్ వస్తుందండి, కరువు షేపు. నెక్ వచ్చేటప్పటికి ఆల్రెడీ మనం ఒక బ్లౌజ్ డిజైన్ చేసాం కదా, ఇలా వస్తుందన్నమాట. బ్యాక్ ఓపెన్ ఇలా వస్తుంది. బ్యాక్ ఇలా కట్టుకోవాలి డోరీ పైన ఈ షేప్ ఇలా వస్తుంది అన్నమాట. ఇలా వచ్చి బోట్లోని మనకి కొంచెం కరువు వస్తుంది. ఇక్కడ బ్యాక్ ఇలా డోరీ కట్టుకోవాలి. మొత్తం ఇది కూడా హై నెక్ జిప్ ఇచ్చామాట. ఇక్కడ చిన్న డోరీ ఇలా ఇచ్చి బ్రాండెడ్ జిప్ ఇచ్చి హ్యాండ్స్ ఇలా 3/4 5 హ్యాండ్స్ పెట్టి గోల్డ్ కలర్ నెట్ ఏమో అంబ్రెలా కటింగ్లో డబుల్ రేప్ తీసుకున్నాం హ్యాండ్స్ ఇలాగా. ఇది కూడా మన ప్రిన్సెస్ కట్ బ్లౌజే, బ్యాక్ ఓపెన్. ఈ బ్లౌజ్ ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇలా డిజైన్ చేసాం. ఇంకో బ్లౌజ్ చూపిస్తున్నానండి. ఇది శారీలో బ్లౌజే. ఫ్రంట్ రౌండ్ నెక్ ఇచ్చి పైపింగ్ ఇచ్చాం ప్రిన్సెస్ కట్లో. హ్యాండ్స్ కట్ వర్క్ ఉందని బ్యాక్ కట్ వర్క్ తీసుకున్నాం మనం. స్కాలప్ తీసుకున్నాం, you scallop తీసుకున్నాం. మొత్తం కరువు వచ్చిందన్నమాట. You scallop ఇలా తీసుకున్నమాట రౌండ్గా. ఈ బ్లౌజ్ ఇలా డిజైన్ చేసాం. ఇది కూడా బోట్ నెక్లో డిజైన్ చేసామండి. హ్యాండ్స్కి ఎలాగో స్కాలప్ వచ్చింది, short hands. Back boat neck తీసుకొని ఇలా ట్రయాంగిల్ ఇచ్చామన్నమాట. ట్రయాంగిల్ ఇచ్చి పైన హ్యాంగింగ్ ఇచ్చేసాం. ట్రయాంగిల్ ఇచ్చి బ్లౌజ్ ట్రయాంగిల్ తీసుకున్నాం ఈ బ్లౌజు. ఇవన్నీ ఒకలే కదండి, వేరే వేరే క్లయింట్స్ అండి. ఇది కూడా మనకి ఫ్రంట్ వచ్చేప్పటికి ప్రిన్సెస్ కట్లో తీసుకుని యూ షేప్ ఇచ్చాము, పైపింగ్ ఇచ్చి. బ్యాక్ వచ్చేప్పటికి we cut work తీసుకున్నాం, వి స్కాలప్లో తీసుకున్నాం. ఇది విడత ఎక్కువ వద్దన్నారు, అందుకని వి స్కాలప్ ఇలా తీసుకున్నాం అన్నమాట. దీనికి ఈ హై నెక్ బ్లౌజెస్ అండి, ఇవి కూడాను మొత్తం హై నెక్ వచ్చేస్తాయి. ఈ క్రాస్ కటింగే, బ్యాక్ హై నెక్ ఇచ్చేసి పైపింగ్ ఇచ్చేసి అన్నమాట. ఈ బ్లౌజెస్, ఈ టూ బ్లౌజెస్ కూడాను హై నెక్ బ్లౌజెస్. ఇవన్నీ సంక్రాంతి డిజైన్ చేసిన బ్లౌజెస్ అండి, కస్టమైజ్ బ్లౌజెస్ అన్నీ. మీకు ఏ మోడల్లో కావాలో ఆ మోడల్లో కూడా డిజైన్ చేస్తాం. ఫ్రాకులు కూడా డిజైన్ చేస్తాం. మీకు ఎలా కావాలో అలా డిజైన్ చేస్తాము. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి, అవి కూడా నేను కొన్ని వీడియో తీసి మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel.